మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవేంటో తెలుసండి, బెల్లం కొమ్ములు అనమాట. మేమైతే నేను అస్సలు ఈ బెల్లం కొమ్ములు చేయాలని అనుకోలేదు, ఐడియా కూడా రాలేదండి. మేము అనుకున్నది ఒకటే, అయ్యింది ఒకటే అయ్యింది. ముందుగా ఏం చేసామంటే ఒక 2 గ్లాసులు వరిపిండి తీసుకున్నానండి. రెండు గ్లాసులు వరిపిండికి 2 గ్లాసుల పెసరపిండి తీసుకున్నాను. అసలు ఏంటంటే నేను మిక్చర్ చేయాలి, సన్నపూస చేసి మిక్చర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ పిండిని కలిపాను అనమాట. అందుకే నేను మిక్చర్ కోసం చేసే దాంట్లో నేను అసలు సాల్ట్ అవి ఏమి వేయనండి. అసలు ప్లెయిన్గా చేసేసి చిన్న చిన్న ముక్కల్లా చేసేసి వాటిని నేను వేరుశనగ గుడ్లు అన్నీ వేసి మిక్చర్లా చేసేస్తాను అనమాట. సన్నపూసతో బాగుంటుంది. అసలు ప్లాన్ అది మాది. తీరా అసలు పొయ్యి మీద పెట్టానండి. ఎందుకు పెట్టానో తెలుసా, మామూలుగా మా ఇంట్లో సుశీల వస్తుంది అనమాట, మా మేడ్. తనతో అన్నానమాట, మేము చక్క పొయ్యి మీద వండుకునేవాళ్ళం, ఇప్పుడు స్టవ్ మీద వండుకోవాల్సి వచ్చింది, నిలబడి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అని సరదాగా అన్నాను. నేను హెల్ప్ చేస్తాను, పైన పెట్టి చేద్దాం మేడం అంటంతో పైన పొయ్యి పెట్టామన్నమాట. ఇక చూడండి, వేసింది అంతే, మొత్తం నూనె అంతా పొంగిపోయింది.
మంటలాగేసి మొత్తం మంట
ఏంటో ప్రాబ్లం తెలియలేదు, కంగారు పడిపోయింది మేమిద్దరం అని.
ఎక్కువ వేసేసాం నూనె. ఇవి మంట మంట తగ్గించి నీళ్ళన్నీ వేసారు.
వేరుశనగ నూనె అనమాట ఇది. అయినా కూడా ఏంటి నేను కొంచెం మరగనివ్వాల్సింది. ఒక పక్క పొగ, కళ్ళల్లో పొగ వచ్చేస్తుంది పొయ్యి, దాంతో వేసేసాం, మొత్తం చాలా మటుకు పొంగిపోయింది. ఇంకా అయితే తీరా మిక్చర్ చూసేసరికి ఏమండి నూనె విపరీతంగా పీల్చేసింది. అమ్మో ఈ ప్లాన్ మనకు వర్కౌట్ అవ్వదని మానేసి ఈ లోపల వాళ్ళ అమ్మాయి వచ్చిందండి, సుశీల వాళ్ళ అమ్మాయి. నేను వేస్తాను ఆంటీ అని చెప్పి తను తీసుకుని ఇంకా జంతికలు లాగా వేసేసింది అనమాట. ఇంకా ప్లేట్ మార్చేసాము, జంతికలాగా సుశీలని వాళ్ళ అమ్మాయి కూర్చుని పొయ్యి మీద వేస్తున్నారు, నేనేమో వీడియో తీస్తున్నానండి.
తీసే.
సరదాగా భలే స్వీట్ మెమరీస్లా ఉన్నమాట ఇవన్నీ మాకు. ఇంకా ఇవి ఇంక చిన్న చిన్న ముక్కలు చేసి అప్పుడు ప్లాన్ అనమాట నాకు, ఓ ఇది స్వీట్ చేసేసుకుంటే బెటర్ అంటే, ఎందుకంటే అందులో సాల్ట్ అవి వేయలేదు కదా. అప్పుడు ఇంటికి కిందకు వచ్చేసి స్టవ్ మీద బెల్లం పాకం పట్టాను అనమాట. ఇక ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసేసాను, కానీ భలే వచ్చిందిలేండి బెల్లం పాకం అయితే. ఇగో నేను ఇలా వడగట్టుకుని తర్వాత దీన్ని కొంచెం బాగా పాకం పట్టానంట. మరీ ముద్ర పాకం పట్టకూడదు, ఏదో కొంచెం లైట్ లైట్గా పాకం. హాట్ అనుకుంటే స్వీట్ అయ్యింది అనమాట. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టు అయిపోయింది మా పని. ఇక చూడండి బెల్లం పాకం చూసాము, ఇంకా అవ్వలేదు, ఇంకొద్దిగా అయితే సరిపోతుంది అనమాట. నేను కొంచెం ఇందులో యాలకులు వేయకూడదండి, శీతాకాలం కదా, కొంచెం కఫం పట్టేస్తుందని మిరియాలుని దాల్చిన చెక్క వేసేసాను అనమాట అందులో, కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం. మొత్తం మీద మేము కాట్ చేయాలనుకుంటే స్వీట్ అయ్యిందనమాట. భలే నవ్వు వచ్చింది అయితే ఇది నాకు, కానీ మంచి స్వీట్ అయితే రెడీ అయిందండి, చాలా బాగుందనమాట. బెల్లం కొమ్ములు అయితే అదిరిపోయి అసలు ప్లానే లేదు, అసలు బెల్లం కొమ్ములు చేసే ప్రాసెస్ ఇది కాదు, కానీ ఇదైతే భలే ఉందిలేండి. అసలు ఎంత బాగా వచ్చాయంటే అందరికీ తెగ నచ్చేసాయి అనమాట. ఈ స్టైల్ కూడా పెసరపిండితో గ్యాస్ కూడా ఉండదనమాట. శనగపిండి అయితే ఏమైనా తినేటప్పుడు కమ్మగా బాగానే తినేస్తామండి, కానీ తర్వాత ఒక రకమైన ఇకారం వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు సోంపు నవ్వాలండి, బాగుంటుంది. అందుకని నేను ఇంక పెసరపిండి ప్లాన్ చేశాను. ఇవి ఎన్ని తిన్నా సరే మనకి తేడా చేయదు, కొంచెం బాగుంటుంది. ఇక చూడండి మొత్తం మీద. కానీ అయితే ఒకటండి, చక్కగా ఇలా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ లాగుతుంది, సన్నపూసకైతే ఎక్కువ అయిపోతుంది. అలా బూందీ చేసుకుని లడ్డు చేసుకున్నా కూడా ఎక్కువ అయిపోతుంది, అదే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అంటున్నాను. ఈ స్వీట్ మెమరీని మీతో పంచుకోవాలనే ఈ వీడియో చేస్తున్నానండి. <laughs> Bye bye, see you.